Shri Sathya Sai జిల్లా నల్లచెరువు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి బస్టాండ్ కూడలి వరకు ఎంపీడీఓ రఘునాథ్ గుప్తా ఆధ్వర్యంలో ర్యాలీగా తరలివచ్చి మానవహారంగా ఏర్పడి ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన కల్పించారు. అనంతరం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారులు, విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత దిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నాతోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.